ఎందరికో కళలను నిజం చేసుకునే అవకాశాన్ని కల్పించిన మన ప్రభుత్వానికి మన మోడీ ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు టూ వీలర్ వాళ్ళు కూడా కార్లు కొనుక్కునే అవకాశం వచ్చి ఫ్యామిలీ కంఫర్ట్కి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అప్గ్రేడ్ కావడానికి అవకాశాన్ని కల్పించింది ప్రభుత్వం ఇది నిజంగానే నిజంగానే గ్రేట్ సెన్సేషనల్ డిసిషన్ అర్జున ఛానల్ ప్రేక్షకులందరికీ మా ఎస్వీఎం ఎస్వీఎం తరఫున నవరాత్రి దసరా శుభాకాంక్షలు నా పేరు జయారెడ్డి నేను ఎస్వీఎం టాటా మోటార్స్ ఎండి సో ఇప్పుడు ఈ జీఎస్టీ తగ్గింపు వలన పెరిగిన సేల్స్ ఇది ఛానల్ ద్వారా నేను మీతో పంచుకోవాలనుకుంటున్నా నిజంగా చెప్పాలంటే ఈ జీఎస్టీ ఈ సెస్ తీసేయడం వలన ధరలను అందుబాటులోకి తెచ్చి ఎందరికో కళలను నిజం చేసుకునే అవకాశాన్ని కల్పించిన మన ప్రభుత్వానికి మన మోడీ ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు కార్ల వల్ల ఈ ట్యాక్స్లు తగ్గడం వలన యాభై వేల నుంచి లక్షల వరకు కస్టమర్లకు బెనిఫిట్ జరిగింది హై అండ్ కార్లు లైక్ హ్యారియర్ సఫారీ వాటి మీద వరకు లక్ష వరకు తగ్గింపు జరిగింది సో దీనితోని అందరిలో మేము ఒకేసారి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి ముప్పై శాతం గ్రోత్లో ఉంది కార్ సేల్స్ కాకపోతే మనం ఒక నెలలో ఇచ్చే డెలివరీను ఈ నవరాత్రి ఎనిమిది రోజులలోనూ ఇవ్వాల్సి రావడం మాకు ఛాలెంజ్గా మారింది కస్టమర్లందరికీ ఇన్ టైంలో ఇవ్వడము వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడంలో మా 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 టీం ఎస్వీఎం టీం అంతా ధైర్యంగా ఉత్సాహంగా పనిచేస్తూ ఒక టైం లిమిట్ లేకుండా దసరా అని నవరాత్రి అని దీక్షలు అని ఏమి చూడకుండా వర్క్ ఈజ్ వర్ వర్షిప్ అనే నమ్మకంతో కస్టమర్లకి రాత్రి పగలు తేడా లేకుండా డెలివరీ ఇవ్వడానికి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ట్రై చేస్తున్నారు మా టీం అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ ప్రజలందరిలో ఈ పండుగను ఒక సంబరాల పండుగగా చేసుకోవడానికి ఐ మీన్ ఒక్క కార్లపైనే కాకుండా బట్టల పైన తగ్గడం వల్ల అందరూ ప్రజలందరూ ఉత్సాహంతో షాపింగ్ చేసుకునే అవకాశాన్ని కల్పించిండ్రు ఇది నిజంగా సంబరాల పండుగ దసరా పండుగ అయింది మనకి ఈ ధరలు తగ్గడం వల్ల అన్నిటికంటే సంతోషకమైన ఇదేంటంటే టూ వీలర్ వాళ్ళు కూడా కార్లు కొనుక్కునే అవకాశం వచ్చి ఫ్యామిలీ కంఫర్ట్కి దోహదం కలిగే విధంగా జరుగుతుంది ఇది కూడా ఎంతో హర్షదాయకమైన విషయం అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అప్గ్రేడ్ కావడానికి అవకాశాన్ని కల్పించింది ప్రభుత్వం ఇది నిజంగానే నిజంగానే గ్రేట్ సెన్సేషనల్ డిసిషన్ ఐ ట్రూలీ బిలీవ్ దస్ అసలు మేము ఎక్స్పెక్ట్ చేయనన్ని బుకింగ్స్ వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి కానీ వాటిని తట్టుకునే విధంగా మా టాటా మోటర్స్ కంపెనీ యాజమాన్యం కూడా మాకు సహకరిస్తున్నారు మళ్ళీ కానీ ఈ వానల వల్ల రోడ్లు ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వల్ల కొంచెం డెలివరీలు అనుకున్న డేట్ కాకుండా కొంచెం అటు ఇటుగా వచ్చినా కానీ కస్టమర్లు కూడా మాతో సహకరించి అర్థం చేసుకొని వాళ్ళు కూడా మాకు అనుకూలంగా ఉన్నందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు ఇది ఇది నిజంగా చెప్పాలంటే కొంచెం సీక్రెటే కానీ పంచుకుంటున్నా పర్లేదు అనుకుంటున్నా మాకు ఒక వంద బుకింగ్స్ వచ్చే ప్లేస్లో టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు ఐ మీన్ ఎంక్వైరీస్ వచ్చినాయి దాంట్లో బుకింగ్స్ కూడా టూ టూ ట్వంటీ వరకు వచ్చినాయి నేను యాక్చువల్లీ నంబర్స్ రివీల్ చేయొద్దు కానీ చేస్తున్నా ఎందుకు అంటే మాకు కూడా ఎనిమిది రోజులల్లో మేము ఈ రెండు వందల బండ్లు అమ్మాలనుకుంటున్నాం ఇప్పటికే ఇంక ఈ టూ డేస్ మేము ఎంతో చేయాల్సి వస్తుంది ఇది అంత ఈజీ విషయం అయితే కాదు ఇట్స్ వెరీ వెరీ ఛాలెంజింగ్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ సో కానీ ఆర్ వెరీ హ్యాపీ టు మేము అసలు ఎప్పుడు ఊహించలే ఇంత ఉధృతంగా మన మన కుంభ వానలాగా ఈ సేల్స్ కి ఆటోమొబైల్ రంగంకి ఇంత దోహదపడుతున్నందుకు థ్యాంక్ యూ కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పూడతారని ఒక సమేత ఆ తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటోమొబైల్ రంగం మొత్తం ఎదురు చూసే దసరా పండుగ దసరాలో ఎప్పుడైనా సేల్స్ డబుల్ గా ఉంటాయి దసరా పండుగ ఒకటి ఇంకొకటి మన రతన్ టాటా గారు కోవిడ్లో దేశానికి అందించిన విరాళాలు సేవల వల్ల అందరిలో జాతీయ భావం పెంపుంది నేషనల్ స్పీడ్ పెరిగింది కాబట్టి మరి మన కార్లనే కొనాలనే భావనైతే చాలానే పెరిగినట్టు అనిపిస్తుంది వచ్చిన ప్రతి ఒక్కరు అంటారు ఇక్కడ కస్టమర్ల ద్వారా నేను ఇద్దరు వాళ్ళనో ఇన్నను అదొక రీజన్ అయితే రెండో రీజన్ ఎంత ధరలు తగ్గినా కానీ ప్రోడక్ట్ అయితే సెలబుల్ ఉండాలి కదా సో మా టాటా కార్లు కొత్త కొత్త హంగులతోటి పోటీదారులతో తగ్గేదేలే అనే విధంగా డిజిటల్ ఫీచర్స్ తోని ముందుకు దూసుకుపోయి కస్టమర్లకు సంతృప్తినిచ్చే విధంగా ఉన్నందువల్ల అందరూ టాటాని ప్రిఫర్ చేస్తుండ్రు ఇది మాకైతే చాలా హర్షదాయకమైన విషయం ఒక్క రీజన్తోనైతే ఏది కాదు ఇవన్నీ రీజన్స్ కలవడం వల్ల ఒకేసారి ఆ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ముప్పై శాతం సేల్స్ పెరిగినవి కానీ ఈ సేల్స్ చెప్పిఎస్టి వల్ల కొంచెం ఆగి ఈ తొమ్మిది రోజులనే నెల మొత్తంలో ఇచ్చే డెలివరీస్ ఇవ్వాల్సి రావడం ఒక సవాల్ గా మారింది కూడా టు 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 గవర్నమెంట్ గాడ్ ఎవ్రీబడి కస్టమర్స్ యాక్చువల్లీ జిఎస్టికి ముందు మాకు ఇన్ని ఎంక్వైరీస్ రావడం కానీ బుకింగ్స్ రావడం కానీ ఎప్పుడూ జరగలేదు ఇది ఒక్కటేసారి వర్షాలు ఎట్లు వచ్చినాయో ఈ సేల్స్ కూడా ఇదే విధంగా ఒకటేసారి వచ్చింది కానీ దాన్ని తట్టుకునే శక్తిని కూడా మాకు ఇచ్చింది మా స్టాఫ్ మీ మా టీం కూడా ఓనర్షిప్తో పనిచేస్తున్నారు అందరం చాలా సంతోషంగా ఉన్నాం మా ధ్యేయం ఒక్కటే కస్టమర్లకు ఇబ్బంది కలగకుండా వాళ్లకు ఇన్ టైం డెలివరీలు ఇవ్వాలని వాళ్ళు సంతోషంగా ఉండాలని మా కోరిక ఈ ఈ సంతోషాన్ని మా కస్ట ఎస్వీఎం కస్టమర్లు అందరితోని పంచుకునే అవకాశాన్ని కల్పించిన ఈ అర్జున్ అర్జున ఛానల్ వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్